హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ హిడెన్ ఫీలింగ్స్ ఏంటి, అండ్ ఒకవేళ సీక్రెట్ లవ్ అయితే సీక్రెట్గా అసలు మీకు చెప్పని విషయాలు ఇప్పుడు ఏమన్నా మీ పర్సన్ ఇంతకు ముందు వరకు షేర్ చేసుకోకపోతే అసలు మీ గురించి వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారు, అండ్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, డీప్ ఫీలింగ్స్ అనేవి చూద్దాం. అండ్ నెక్స్ట్ యాక్షన్ కూడా. సో ఇది అందరికీ వర్తిస్తుందండి, male, female, married, unmarried, extra relations, lovers. So అందరూ చూడొచ్చు. ఎవరైతే నో కాంటాక్ట్లో ఉన్నారో, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకపోయినా, సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా కూడా వీడియో చూడొచ్చు, ఓకేనా? సో మీ పర్సన్ మిమ్మల్ని 3 టైమ్స్ అనుకుని వీడియో చూడండి. సో ఇవి మీ ఫీలింగ్స్, ఇవి మీ పర్సన్వి. ఫస్ట్ అయితే మీ పర్సన్ ఫీలింగ్స్ చూద్దాం. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and deep feelings, next action. So unmarried వాళ్ళైతే మీ పర్సన్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వట్లేదు అండ్ చాలా ఇష్టం ఉంది, వెయిట్ చేస్తున్నారు, ట్రై చేస్తున్నారు. కొంతమంది అయితే ఇవ్వలేనని మీకు డిసైడ్ చేసి చెప్పేశారు, మా ఇంట్లో ఒప్పుకోరు అది ఇది అని కూడా చెప్పేశారు, అంటే అవ్వదు అని. సో అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వట్లేదు. అండ్ మ్యారీడ్ వాళ్ళైతే కొంచెం గొడవలై సపరేట్ సపరేట్ అయ్యి ప్రస్తుతానికి వెయిటింగ్లో ఉన్నారు. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ కూడా కొన్ని ఆర్గ్యుమెంట్స్, కొన్ని గొడవలు అయ్యి కొంచెం దూరంగా ఉండి ఉంటారు. కొంత సెపరేషన్, ఏదైనా కొంత సపరేషన్ వచ్చింది మీకు, అది గొడవలైనా అయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు, కొంత సపరేషన్ అయితే కనిపిస్తుంది ఇక్కడ. మీరు మీ పర్సన్ కొంచెం దూరంగా ఉన్నట్టు కనిపిస్తుంది. సో ఇప్పుడు కూడా మీ పర్సన్ మీ గురించి పాజిటివ్ వేలోనే ఉన్నారండి. సో వాళ్ళకి మీకు కాంటాక్ట్ లేకపోతే వేరే వాళ్ళ ద్వారా మీతో మాట్లాడడానికి ట్రై అయితే చేస్తున్నారు. సో మీతో రిలేషన్ని ఈ పర్సన్ వర్కౌట్ చేయాలనుకుంటున్నారు, ఓకేనా? సో కంటిన్యూ చేయాలని మీ పర్సన్కి ఉంది. సో వెయిట్ చేస్తున్నారు, వాళ్ళు మీ రిలేషన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి ఏంటి అని చూస్తున్నారు. ఇది మీ పర్సన్కి కంటిన్యూ చేయాలనే ఉంది, అందుకే మీ రిలేషన్ని వదులుకోవాలని అయితే లేదు. ఏదో సిచ్యువేషన్స్ వల్ల బ్రేక్ డౌన్ అయితే అయ్యారు, సైలెంట్ అయితే అయ్యారు, ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు కానీ, వేరే వాళ్ళ వల్ల కొంచెం గ్యాప్ రావడం కానీ, సపరేషన్ రావడం కానీ జరిగి ఉంటే కొంత టైం తీసుకుంటున్నారు. ఇప్పుడు కూడా పాజిటివ్గానే ఉన్నారు, చాలా వెయిటింగ్ కనిపిస్తుంది మీకు మీ పర్సన్కి మధ్య. సో ఇంకా మీ రిలేషన్ని గ్రోత్ తీసుకురావాలి, మీతో కలిసి వర్క్ చేయాలి రిలేషన్లో అనుకుంటున్నారు. సో మీకు డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వలేకపోతే వేరే వాళ్ళ ద్వారా మీతో కాంటాక్ట్ అవ్వచ్చు, వేరే వాళ్ళని అడిగి మీ గురించి తెలుసుకోవచ్చు. అండ్ లేదా మీరు కూడా వేరే వాళ్ళని ఉపయోగించి వాళ్ళని అడుగుతున్నారని, వాళ్ళ గురించి కనుక్కుంటున్నారని సో మీ పర్సన్ అనుకోవచ్చు, ఓకేనా? మీకు మీ పర్సన్కి మధ్య ఫ్యామిలీ, రిలేటివ్స్, సో ఇవి కూడా కనిపిస్తున్నాయి. ఒకే ఫ్యామిలీకి చెందిన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. సో ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా అయి ఉండొచ్చు.
సో వెయిట్ చేస్తున్నారు, రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి. సో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారండి వీళ్ళు. ఖచ్చితంగా వీళ్ళకి మీ మీద రొమాంటిక్ ఫీలింగ్స్ అనేవి ఉన్నాయి. బట్ ఈ పర్సన్ ఏంటంటే మీకు మీ పర్సన్కి మధ్య కొంత ఆర్గ్యుమెంట్ జరిగినట్టుగా కనిపిస్తుంది. కొంత ఆర్గ్యుమెంట్, కొంత గ్యాప్, కొంత సపరేషను, కొంచెం ఆర్గ్యుమెంట్ అయితే కొంతమందికి ఆర్గ్యుమెంట్స్ అయినా చిన్న గొడవైనా పెద్ద గొడవైనా వేరే వ్యక్తుల గురించి కానీ లేకపోతే మీ ఇద్దరికి సంబంధించి కానీ కొంత గొడవ అయితే జరిగినట్టు కనిపిస్తుంది. అందులో మీ పర్సన్ ఏంటంటే కొంచెం సెల్ఫిష్గా ఆలోచిస్తారు. ఏదైనా సెల్ఫిష్గా ఆలోచించడం, వాళ్ళదే కరెక్ట్ అన్నట్టుగా మాట్లాడటం, ఆ విధంగా డెసిషన్ అనేవి తీసుకుంటూ ఉంటారు. బట్ ఏదేమైనా వాళ్ళే గెలవాలి అండి. అంటే ఈ రిలేషన్లో సైలెంట్గా ఉన్నా కంటిన్యూ చేయాలన్నా ఫస్ట్ వాళ్ళే చెప్పాలి. ఏదైనా సరే వాళ్ళే స్టాప్ చేస్తారు, వాళ్ళే స్టార్ట్ చేస్తారు. అంటే వాళ్ళే ఈ రిలేషన్ కొన్ని రోజులు ఆపుదామంటే ఆపేస్తారు. ఈ రిలేషన్ కొన్ని రోజులు మళ్ళీ కంటిన్యూ చేయాలంటే వాళ్ళే వచ్చి మీతో మాట్లాడి కంటిన్యూ చేస్తారు. సో ఏదేమైనా గొడవలైనా సరే వాళ్ళ మాట నెగ్గాలి అనే టైప్ అనమాట. సో తప్పు ఎవరి సైడ్ అయినా ఉండనివ్వండి, వాళ్ళే కరెక్ట్ అన్నట్టుగా మాట్లాడతారు మీ పర్సన్లో కొంతమంది. సో రీయూనియన్ ఛాన్సెస్ ఉన్నాయి, రీయూనియన్ అవ్వాలని కోరుకుంటున్నారు. మీతో కలిసి గడిపిన గుడ్ మూమెంట్స్ ఉంటే అవి గుర్తు చేసుకుంటున్నారు. ఇక్కడ మ్యారేజ్ వాళ్ళు కనిపిస్తున్నారు. మ్యారేజ్ అయిన వాళ్ళు కొంత గొడవలే సపరేట్ సపరేట్గా ఉంటున్నారు, ఫ్యామిలీ గొడవలు, థర్డ్ పార్టీ గొడవలు. సో అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్నారు. ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా మీ పర్సన్తో రీయూనియన్ కోసం చూస్తున్నారు. సో ఖచ్చితంగా మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, డెఫినెట్గా రీయూనియన్ కావాలని చూస్తున్నారండి వీళ్ళు. నెక్స్ట్ స్టెప్ రీయూనియన్, మీ దగ్గరికి మీ పర్సన్ వస్తారు, చాలా ప్యాషన్తో వస్తారు మీ దగ్గరికి. సో ఎప్పుడెప్పుడు మీ దగ్గరికి రావాలి అంటే ప్యాషన్తో ఉండాలి అని చూస్తున్నారు. మీ ఇద్దరి మధ్య ఫిజికల్ కనెక్షన్ ఉంది. అండ్ ఒకవేళ కనెక్షన్ లేని వాళ్ళైతే ఫిజికల్ ఫీలింగ్స్ ఉన్నాయి. ఒకవేళ ఆల్రెడీ కనెక్షన్లో ఉంటే కనుక ఫిజికల్ కనెక్షన్ మీ ఇద్దరి మధ్య చాలా స్ట్రాంగ్గా ఉంది. సో మీ పర్సన్కి మిమ్మల్ని చూసినప్పుడు చాలా బ్యూటిఫుల్గా, చాలా హ్యాండ్సమ్గా, చాలా అందంగా కనిపిస్తారు. అండ్ మీరు గుర్తొచ్చినప్పుడు వాళ్ళకి చాలా ఫీలింగ్స్ వస్తూ ఉంటాయి, చాలా ఇష్టంగా ఉంటున్నారు. సో అందుకే మేము మీ మీద చాలా ప్యాషన్, ఎప్పుడెప్పుడు మీ దగ్గరికి రావాలి, కలవాలి అనే ప్యాషన్ ఉంది. సో మీకు చెప్పుండొచ్చు, చెప్పకపోయి ఉండొచ్చు, ఖచ్చితంగా మీ పర్సన్కి మీ మీద రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి, మీ దగ్గరికి రావాలనిపిస్తుంది, మిమ్మల్ని కలవాలనిపిస్తుంది. సో నెక్స్ట్ ఖచ్చితంగా మీట్ అవ్వాలని చూస్తారు, మిమ్మల్ని రీయూనియన్ చేయాలని చూస్తున్నారు. సో యాక్షన్ కూడా కనిపిస్తుంది. సో డెఫినెట్లీ ఇక్కడ కొంతమందికి పెళ్లి చూపులు, ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. సో రీసెంట్ మ్యారేజ్ కానీ ఆ విధంగా కూడా ఉన్నారు. అండ్ ఇక్కడ సో రీయూనియన్కి చాలా చాలా పాసిబుల్ అండి. నెక్స్ట్ స్టెప్ మీ పర్సన్ రీయూనియన్ చేయాలని అనుకుంటున్నారు. సో మీకు చెప్పని విషయాలు ఏంటి అంటే ఈ పర్సన్ మీకు బాగా కనెక్ట్ అయిపోయారు, మీతో కలిసి కంటిన్యూ చేయడానికి చూస్తున్నారు. అండ్ మీరంటే మీ మీద చాలా ప్యాషన్ ఉంది. అంటే మీకు చెప్పుండకపోవచ్చు, నువ్వు అంత అందంగా ఉన్నావు, ఇంత అందంగా ఉన్నావు, లేకపోతే నీ బ్యూటీ అంటే ఇష్టం, నువ్వంటే ఇష్టం, నీ మాటలు ఇష్టం, మీరిష్టం, ఆ కటౌట్ ఇష్టం, అంటే మీరు ఫిగర్, మీరు ఎలా ఉంటారో అలా మీరు ఇష్టం, మీకు సంబంధించినవి ఏవైనా సరే వాళ్ళకి నచ్చుతాయి. సో అలా మీకు కాంప్లిమెంట్ ఇవ్వకుండా ఎక్స్ప్రెసివ్ కాకపోతే కనుక మనసులో అయితే వాళ్ళ విషయంలో మీరు చాలా బాగుంటారండి. అండ్ వాళ్ళు అన్ని విధాలుగా మిమ్మల్ని మెచ్చుకుంటున్నారు. మీరు బాగుండే విషయంలో కానీ, వాళ్ళతో బాగుండే విషయంలో కానీ, ఫిజికల్గా మీతో ఉంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారన్న విషయం కానీ, సో వాళ్ళు మీతో ఒక కంఫర్ట్ని ఫీల్ అవుతారు అండ్ మీతో ఒక మంచి బాండింగ్ని ఫీల్ అవుతారు. ఇవన్నీ చెప్పకపోయి ఉండొచ్చు, బట్ ఇవన్నీ కోరుకుంటున్నారు. అండ్ మీతో మంచి బాండింగ్ని, మీతో మంచి ఫిజికల్ కనెక్షన్ని, అండ్ మిమ్మల్ని చూస్తున్నప్పుడు చాలా మంచిగా వాళ్ళ మనసులో ఫీల్ అవుతున్నారు. అండ్ మీతో ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. ఖచ్చితంగా గ్రోత్ తీసుకురావాలి అని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. లైఫ్ లాంగ్ ఉండాలి, ఇలాగే కమిటెడ్గా ఉండాలి అనుకుంటున్నారండి. కమిట్మెంట్ ఇస్తారో లేదో కానీ బట్ ఈ పర్సన్ మీతో ఉండాలి అనేది అనుకుంటున్నారు. వాళ్ళకి మీరు చాలా స్పెషల్గా కనిపిస్తారనమాట. చాలా స్పెషల్గా కనిపిస్తారు. చాలా హోప్ ఉంది వాళ్ళకి. ఖచ్చితంగా మీకు కమ్యూనికేషన్ అనేది చాలా ఫాస్ట్గా వస్తుంది. కొంతమందికి స్లో అవ్వచ్చు, కానీ కొంతమందికి ఫాస్ట్గానే వస్తుంది. సో ఈ జూన్ ఎండింగ్లో మీ పర్సన్ నుంచి కాల్ రావాలి అండ్ లేకపోతే మీకు రీయూనియన్ అనేది అవ్వాలి. ఈ జూన్ ఎండింగ్ మిస్ అయితే కనుక జూలై ఆగస్ట్లో మేబీ ఛాన్సెస్, ఖచ్చితంగా ఛాన్సెస్ ఉంటాయి. ఓకేనా? సో మేబీ కాల్ రావాలండి. ఓకేనా? ఎవరికైనా జూన్ మన వీడియో చూసిన తర్వాత ఎవరికైనా మీ పర్సన్ నుంచి కాల్ వస్తే కనుక సో కామెంట్ బాక్స్లో చెప్పండి. మ్యాక్సిమం కమ్యూనికేషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో మీతో మాట్లాడతారు, క్లియర్గా మాట్లాడతారు. సో ఆర్గ్యుమెంట్ చేసుకోకుండా చాలా నిదానంగా, కామ్గా, కూల్గా మాట్లాడుకోండి. ఓకేనా? సో వస్తారు, అదిగో ప్రేమతో మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఖచ్చితంగా ఇది రీయూనియన్ ఎనర్జీ. డెఫినెట్లీ మీరు కలుసుకోబోయే రీయూనియన్ ఎనర్జీ అనమాట. సో చాలా స్ట్రాంగ్గా ఉంది, మీరు కలవబోతున్నారనే సంకేతం చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఖచ్చితంగా స్ట్రాంగ్గా మాట్లాడుకోబోతున్నారు, కలవబోతున్నారు. ఓకేనా? సో ఈ జూన్, జూలై, ఆగస్ట్లో డెఫినెట్గా మీ పర్సన్ని మీరు చూస్తారు, మీరు కలుస్తారు కూడా. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. సో అన్మ్యారీడ్ వాళ్ళైతే ఖచ్చితంగా ఏంటి కమిట్మెంట్ కోసం చూస్తున్నారు, డెఫినెట్లీ కమిట్మెంట్ కోసం చూస్తున్నారు. సో ఎవరైనా సరే, ఏ రిలేషన్ అయినా సరే మీ పర్సన్ గురించి, మీ పర్సన్ విషయంలో కమిట్మెంట్ని లైఫ్ లాంగ్ వీళ్ళతో కలిసి ఉండాలి అనే ఆలోచనతో ఉన్నారు. కానీ మీకు చాలా పొసెసివ్, మీ పర్సన్ మీకే సొంతం అనే పొసెసివ్ ఉంది. సో అది ఎవరికైనా ఉంటుంది. సో డెఫినెట్లీ అది ఉండాలి కూడా. చాలా ఒక క్లారిటీకి అనేది వచ్చారండి మీరు. సో ఏంటి ఆ క్లారిటీ? ఒక డిసిషన్ కూడా తీసుకుంటున్నారు. ఏంటి ఆ డిసిషన్? సో ఈ పర్సన్ మీతో ఎంతవరకు ఉంటారు అనేది డిసైడ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఆల్రెడీ మీ పర్సన్ మ్యారీడ్, మీది ఎక్స్ట్రా రిలేషన్స్, లేదా మ్యారీడ్ వాళ్ళైతే మీ మధ్య గొడవలైనవి, మళ్ళీ కలుస్తామా లేదా, మళ్ళీ కలిసి హ్యాపీగా ఉంటామా లేదా అని మ్యారీడ్ వాళ్ళు అంటే గొడవలు ఉన్నాయి, చాలా ఎండింగ్కి వచ్చేసింది, బట్ మళ్ళీ మేము కలిసి ఉండాలి, నా వైఫ్ నాతోనే ఉంటుందా, నా హస్బెండ్ నాతోనే ఉంటాడా, మేము కలిసే ఉంటామా అని మ్యారీడ్ వాళ్ళు అనుకుంటున్నారు. బట్ ఒక క్లారిటీ అనేది మీకు కావాలి. సో మీ పర్సన్తో మాట్లాడాలి, మీ పర్సన్ని కలవాలి, ఒక క్లియర్ కట్కి రావాలనుకుంటున్నారు క్లియర్గా. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ కూడా ఏంటంటే మీది థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కాబట్టి సో ఈ పర్సన్ నాతో ఉంటారా లేదా అని డౌట్స్ కూడా ఉన్నాయి. అది కూడా మీరు క్లియర్ అవ్వాలి మీకు. సో ఈ పర్సన్తో ఉండాలి అనేది డిసైడ్ అయ్యారు ఏ రిలేషన్ వాళ్ళైనా. అన్మ్యారీడ్ వాళ్ళు కూడా కమిట్మెంట్ కోసం చూస్తున్నారండి. సో అదర్వైజ్ ఎవరైనా కానీ మీ పర్సన్తో మీరు న్యూ బిగినింగ్ చేయాలి, రీయూనియన్ చేయాలి. అండ్ ఎవరి తప్పులున్నా సరే ఒకరి తప్పును ఒకరు క్షమించుకొని మళ్ళీ రీయూనియన్ స్టార్ట్ చేయాలి, ఒక రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి. మీ పర్సన్తో మీరు ఉండాలి అనేది కనిపిస్తుంది. ఎందుకంటే మీ పర్సన్కి బాగా కనెక్ట్ అయిపోయారు మీరు. సో దానివల్ల మీ పర్సన్ని వదలలేకపోతున్నారు. సో డెఫినెట్లీ ఒక మంచి రోజులు అంటే మీ పర్సన్ చేంజ్ అవ్వాలి అనే ఆలోచన, అంటే వాళ్ళు మారి మీ దగ్గరికి రావాలి, మా పర్సన్ మా దగ్గరికి వచ్చేయాలి అని అయితే కోరుకుంటున్నారండి. చూస్తున్నారు జరగబోయే రోజుల్లో అంటే రాబోయే రోజుల్లో చూస్తున్నారు మీ పర్సన్ వస్తారు అని కాన్ఫిడెంట్ అని నమ్మకంతో చూస్తున్నారు. వాళ్ళు మారుతారు, నా లైఫ్లోకి వస్తారు అని వెయిట్ చేస్తున్నారు. సో ఇంకా మీరు మీ పర్సన్ కోసమే చూస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు, చాలా చాలా వెయిట్ చేస్తున్నారు. ఈ పర్సన్తో మీరు లైఫ్ లాంగ్ ఉండాలనుకున్నారు. సిచ్యువేషన్స్ ఎలా ఉన్నా సరే మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి, మీరిద్దరు హ్యాపీగా ఉండాలనేది మీ కోరిక. అండ్ మీ పర్సన్ కూడా మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు. సో చూద్దాం divine timing and reunion. Universe మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? సో ఖచ్చితంగా రీయూనియన్ కనిపిస్తుంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ 2 సార్లు వచ్చింది. సో యాక్షన్ కూడా ఉంది. సో 10 ఆఫ్ పెంటికల్ కూడా 2 టైమ్స్ వచ్చింది. సో don't worry అండి, బాధపడద్దు. మళ్ళీ జడ్జ్మెంట్ కూడా 2 టైమ్స్ వచ్చింది. వచ్చిన కార్డ్స్ 2 టైమ్స్ వచ్చినాయి, అవి కూడా గుడ్ కార్డ్స్ వచ్చినాయి అనమాట. చాలా పవర్ఫుల్ కార్డ్స్ వచ్చినాయి. సో విషయం ఏంటి అంటే మీ పర్సన్ మీతో మళ్ళీ వస్తారు, మీ లైఫ్లోకి రీయూనియన్ అవుతుంది. సో మీతో మాట్లాడతారు, కాల్లో కానీ రియల్గా కానీ మాట్లాడతారు, మిమ్మల్ని కలిసే అవకాశాలు ఉన్నాయి. మీతో చాలా కమిటెడ్గా ప్రేమగా ఉండే అవకాశాలు అయితే చాలా ఉన్నాయి. సో క్లెయిమ్ చేసుకోండి, చాలా పాజిటివ్ రీడింగ్. మీ పర్సన్ లైఫ్లోకి వస్తారు, మాట్లాడతారు, మీతో ముందు రోజుల్లో కొంచెం బాగా ఉండే అవకాశాలు ఉన్నాయి. వీలైతే కమిట్మెంట్ కూడా ఇచ్చే అవకాశాలు ఉంటాయి. కొన్ని అవాంతరాలు దాటుకుంటే అవి కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. మేబీ మీతో ఉండటానికైనా ఏదో రకంగా ట్రై చేస్తారు. ఓకేనా? సో ఇష్టం అయితే ఉంది కాబట్టి ట్రై చేస్తారు. సో క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో 333 అని పెట్టండి, లైక్ చేయండి, వీడియోని లైక్ చేయండి. ఆ ఎనర్జీస్ అనేవి మీకు కనెక్ట్ అవుతాయి అండ్ క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ మోటివేషనల్గా ఉంటాయి. సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రతి వీడియో మీకు వస్తుంది నేను పోస్ట్ చేయగానే. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో అండ్ టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.